విధంగా ఈ జ్వాలా తోరణం కార్తీక పౌర్ణమి నాడు జరిగిందని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. తద్వారా విశేషంగా మనము ఈ సంవత్సరం నారాయణఖేడ్ పురాతన కాశీనాథ్ మందిరంతో పాటు మూడవ సోమవారం భక్త మార్కండేయ దేవాలయంలో కూడా ఈ జ్వాలా తోరణాన్ని మనం ఏర్పాటు చేసి భక్తులను అనుగ్రహించడానికి, భక్తులు దర్శనం చేసుకోవడానికి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నాం. ఈ జ్వాలా తోరణాన్ని దర్శించిన, ఈ జ్వాలా తోరణం నుంచి వచ్చినటువంటి ఆ భస్మాన్ని నుదుటకు ధరించిన, ఈ జ్వాలా తోరణం యొక్క భస్మాన్ని స్వీకరించి నీళ్ళల్లో కలిపి మన ఇంట్లో సంప్రోక్షణ చేసిన అటువంటి వారందరికీ కూడా భూత ప్రేత పిశాచాల నివృత్తి కలిగి ఇల్లు శాంతిమయం అవుతుంది. తద్వారా గృహంలో ఉపశమనం కలుగుతుంది. మానవుడికి ఉన్నటువంటి ఇహపరమైనటువంటి కష్టాలన్నీ తొలగుతాయని ఈ జ్వాలాతోరణం గురించి విశేషంగా చెప్పబడినాయి. కాబట్టి మన నారాయణఖేడ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా 5వ తేదీ కార్తీక పౌర్ణమి జ్వాలాతోరణం కాశీనాథ్ మందిరంలో సాయంత్రం 6 గంటలకు మరియు 10వ తేదీ మూడవ సోమవారం మన భక్త మార్కండేయ దేవాలయంలో ఈ జ్వాలా తోరణాన్ని పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి తరించి జ్వాలా తోరణాన్ని దర్శించి ఆ భస్మాన్ని స్వీకరించి తద్వారా పార్వతీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.